ప్రకృతి ప్రకోపిస్తే, వానచినుకు విలయం సృష్టిస్తే, కొండలు అమాంతం కదిలిస్తే, కట్టుకున్న ఇళ్లను ఉన్న పళంగా కబళిస్తే, ఇలాంటి ఊహ మదిలో మెదిలితే గుండె జల్లుమంటుంది. అక్కడ మాత్రం రాత్రికి రాత్రే జరిగాయి. కేరళలోని వయనాడ్ జిల్లా మెప్పడి, మండక్కై, చురాల్మాల్, అట్టమాల్, నోల్పూజ గ్రామాల్లో సోమ మంగళవారాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండచర్యలు విరిగిపడి గ్రామాలు ఆనవాళ్లు లేకుండా పోయాయి. వందల ఇళ్లు నేలమట్టం అయ్యాయి. వందలాది మంది బురద మట్టిలో కూరుకుపోయారు. వారిలో 123 మంది మృతదేహాలను ఇప్పటి వరకు అధికారులు వెలికితీశారు. 128 మందిని ఆసుపత్రికి తరలించారు. మరో 98 మంది ఆచూకీ దొరకడం లేదు. 600 మంది వలస కూలీలు ఆచూకీ దొరకటం లేదు. వీరిని కాపాడేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. కోజికోడ్ ఉత్తర ప్రాంతంలోని విలాంగాడు, మలయాంగాడు గ్రామాల్లో కొండచర్యలు విరిగిపడి వంతెనలు, రోడ్లు కొట్టుకుపోయాయి. మీడియాలో ప్రసారమైన ప్రమాదానంతర దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. బాధితుల ఫోన్ల విజ్ఞాపనలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. మట్టిలో కూరుకుపోయిన వారి ఆచూకీ కోసం సైన్యానికి చెందిన శునకాలను వినియోగిస్తున్నారు. కేరళ ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్రం నుంచి అన్ని విధాలా సహాయం చేస్తామని ముఖ్యమంత్రి పినరయి విజయన్కు హామీ ఇచ్చారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కేరళ cm పినరయి విజయన్కు ఫోన్ చేసి మాట్లాడారు. కేంద్రం నుంచి అవసరమైన పూర్తి సహాయాన్ని అందిస్తామని భరోసా ఇచ్చారు.